రమేష్ భాయ్ ఈయనది ఏంటంటే బోటాడ్ గుజరాత్లో మీరు చూడవలసింది ఖచ్చితమైన ప్లేసు. పాడి మీద ఈయన చేసినంత రీసెర్చ్ ఎవరు చేయలే. పాడితో పాటు ఉప ఉత్పత్తులు, ఆవు నుంచి వచ్చే 5 పదార్థాలు, పంచగవ్యాస్ అంటారు కదా, వాటి నుంచి ఆయన ఉత్పత్తులు తయారు చేస్తారు. ఆయన నెయ్యిలో చాలా రకాల నెయ్యిలు తయారు చేస్తాడు. రకాలంటే ఏంటి, నెయ్యి ఒకటే కదా. నెయ్యిలో కవ్వంతో ఔషధ రూపాయలు కేజీ నెయ్యి నుంచి 1,00,000 రూపాయలు కూడా నెయ్యి ఉంటుంది ఆయన దగ్గర. 10,000, 20,000, 50,000, 1,00,000 రూపాయలు. దాన్ని సుమారు 14 విదేశాలకు అమ్ముతాడు ఆయన, ఎక్స్పోర్ట్ చేస్తాడు. 30 మంది పని వాళ్ళు ఉంటారు, IT పిల్లలు, ఇంతమంది ఆడపిల్లలు. వడోదర నుంచి, బరోడా నుంచి వాళ్ళు ప్రతిరోజు బస్సులో వస్తారు. సాధారణంగా గ్రామాల నుంచి నగరాలకు వెళ్తారు ఉద్యోగాల కోసం. ఇక్కడ విచిత్రం ఏంటంటే నగరాల నుంచి గ్రామానికి వస్తున్నారు ఉద్యోగాల కోసం. అలా 30 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాడు ఆయన. అక్కడే ఒక పాక వేశాడు. పాకలోనే కంప్యూటర్లు, బిల్లింగు, కొటేషను, అది చూస్తే ఒక చిన్న IT company లాగా ఉంటుంది. ఒక ఆవులు పెట్టుకొని ఇంత డబ్బు సంపాదించే వాళ్ళు ఈ భారతదేశంలో ఆయన ఒక్కడే. గుజరాత్ గవర్నరు ఎప్పుడైనా ఆయన కొంచెం ప్రశాంతత కావాలంటే ఆయన దగ్గరికి వచ్చి కూర్చుంటాడు గుజరాత్ గవర్నర్ గారు, ఇప్పుడు ప్రజెంట్ గవర్నర్ గారు. అంటే ఆయన ఏ స్థాయిలో ఉన్నాడు చూడండి. నేను వెళ్ళొచ్చాను, చూశాను. అక్కడ గిర్ర ఆవులు పాలుని పెరుగు చేసి వెన్న నమ్ముతాడు, నెయ్యి నమ్ముతాడు, పన్నీర్ నమ్ముతాడు, మజ్జిగ కూడా అమ్ముతాడు ప్యాకింగ్ చేసి. చూసి రావాలి. చూస్తే ఇక్కడ ఏమి సింపుల్గా ఉంటుంది, ఏమీ కనపడదు. కానీ వాళ్ళ ఉత్పత్తులు ప్యాకింగ్ సిస్టమ్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా మీరు కూడా పాడి పరిశ్రమ మీద ఏమైనా చేస్తే బాగుంటుంది. దానికి సంబంధించిన గడ్డి మనకి హీరామణి, జింజువా, హాతీ గ్రాస్ అని ఈ గడ్డిని పెంచే రైతులు ఉన్నారు. వాళ్ళ ఆ విత్తనం వాళ్ళ దగ్గర ఉంటుంది. ఎంతెంత దూరం నాటుకోవాలి, ఎకరానికి ఎంత మొక్కలు కావాలి అన్నీ చెప్తారు. మనం వరిని పండిస్తా నీళ్లున్న వాళ్ళు 25,000 30,000 సంపాదిస్తుంటే ఈ పాడి పరిశ్రమ ద్వారా ఈ గడ్డి పెట్టుకుంటే 16 ఆవులు సంవత్సరం మొత్తం గడ్డి తింటాయి ఒక ఎకరంలో గడ్డిని.
మీరు పాలు తీసే మనుషులు లేరు, పేడ తీసే మనుషులు లేరు, ఈ 16 ఆవులు ఎవరు చూడాలి, ఇవన్నీ మీలో ప్రశ్నలు వస్తాయి. బీహార్ వాళ్ళని, బెంగాలీ వాళ్ళని మీరు పెట్టుకున్నా సరే పనిలో 16 ఆవులకి ఇద్దరు పని వాళ్ళు చాలు. ఒక్కొక్కరికి 18,000 రూపాయల నుంచి 16,000 నుంచి 18,000 రూపాయలకు దొరుకుతారు. మీరు భోజనంతో కూడా సహా పెడితే 20,000కి మించి కాదు. వాళ్ళు పాల ద్వారా, ఉత్పత్తుల ద్వారా, నేను కొన్ని ఉత్పత్తులు తీసుకొచ్చాను, మీకు చూపిస్తాను. మనం అందరం ఆవుని పాలిస్తే మంచిది, పాలు రాకపోతే ఒట్టిపోయిందని వదిలేస్తాం కదా. అసలు ఆ పాలు కన్నా కూడా ఎక్కువ వచ్చేది ఆదాయము పేడ ద్వారా, మూత్రం ద్వారా కూడా ఉన్నది. మనం ఎలాగో జీవామృతం, ఘనజీవామృతం చేసుకుంటాం పంట పొలాలకి. దీంతో పాటు ఆవు మూత్రంలో కొన్ని రకాల ఆయుర్వేద వస్తువులు, జటామాంసి, బావంచాలు, గంధకచూరాలు అని కొన్ని దొరుకుతాయి ఆయుర్వేద షాపుల్లో. అవి ఆవు మూత్రంలో ఉడికించి కుంకుడికాయి, సీకాకాయి షాంపూ తయారు చేస్తాం. అవన్నీ వడగట్టి ఆ షాంపూ కూడా తీసుకొచ్చా. ఆవు పాలు లీటర్ 100 రూపాయలు. ఇది తయారు చేసిన షాంపూ ఒక 360 రూపాయలు లీటరు. మూత్రం ఖరీదు ఎంత అయింది, పాల ఖరీదు ఎంత అయింది. ఈ షాంపూతో తలస్నానం చేస్తే చుండ్రు దురదలు పోతాయి. మీలో ఎవరికైనా చుండ్రు ఉందంటే, దురదలు ఉంటే, హెయిర్ హార్డ్గా ఉంటే ఆ షాంపూతో తలస్నానం చేయండి. తగ్గపోతే నన్ను పట్టుకోండి, మీకు అది నురుగు రాదు. జిడ్డు మురికి మీ సమస్యలు పోతాయి. మీకు నురుగు రావాలా, జిడ్డు మురికి పోవాలా? జిడ్డు మురికి పోవాలి, సమస్యలు ఉంటే పోవాలి, దురదలు ఉంటే పోవాలి కదా. మరి ఇలాంటివి ఆ ఉత్పత్తులు కూడా నేర్చుకుని మీరు ఇవన్నీ కూడా ఒక అవుట్లెట్ పెట్టుకోండి ఊర్లోనే. మూత్రం ఊరికే వచ్చింది కదా, దాన్ని మీరు ఇలా విలువ ఆధారిత వస్తువులు తయారు చేసి అమ్మటం. ధూప్ స్టిక్స్, అయ్యా డ్రైవర్ ఎక్కడున్నాడో అవన్నీ నా కార్లో ఉన్నాయి, అవి తీసుకొచ్చి ఒక 2 ధూప్ స్టిక్స్ కూడా వెలిగించి పెట్టండి. ప్రాంగణంలో వాసన తెలుసుద్ది, పరిమళం. అక్కడ వరి కంకి ఉంది కూడా, అది కూడా తీసుకురండి. మీ అందరికీ కూడా నేను కొన్ని విత్తనాలు తీసుకొచ్చా. ఆ విత్తనాలు ఏంటంటే దేశవాళీ మొక్కజొన్న, ఎర్ర రంగులో, నల్ల రంగులో, తెల్ల రంగులో, పసుపు రంగులో ఉంటాయి. అవి ఇస్తా మీ అందరికీ. ఎవరైతే వేస్తారో వాళ్ళకి, అందరికి కాదు. అలాగే కొన్ని గోరుచిక్కుడుగా విత్తనాలు తెచ్చా.
తర్వాత కొన్ని అలసందలు తెచ్చా, ఇవన్నీ రాజస్థాన్ నుంచి వచ్చినాయి, ఇవన్నీ దేశవాళీ. ఎవరైతే కావాలో మీరు గట్ల మీద వేసుకుని వచ్చే సంవత్సరం నలుగురికి ఇవ్వండి. ఇదంతా మన భారతదేశం యొక్క సంపద. ఎక్కడికి వెళ్ళినా సరే దేశీ విత్తనాలు, అది బొప్పాయికాయ అయినా నేరేడికాయ అయినా రేగికాయ అయినా విత్తనాలు సేకరించి ఇంకోళ్ళకి ఇవ్వటం అనేది మనం చేయాలి. పక్షి చేసిన పని మనం చేయాలి, అలా ఇచ్చిపుచ్చుకోవటం చేయాలి. మీరు వెళ్తున్నప్పుడు కూడా కొన్ని విత్తనాలు మీరు తీసుకెళ్ళండి ఏదైనా ప్రాంతానికి. వాళ్ళ దగ్గర తెచ్చుకుంటున్నప్పుడు ముందు మనం వాళ్ళకి ఇవ్వాలి. అలాగే నేను మీకోసం తెచ్చాను, ఈ సంస్కృతిని మీరు కొనసాగించాలి. మీరు ఎవరి దగ్గరికి వెళ్తున్నప్పుడు కొన్ని తీసుకురండి. అలా మీరు అలా ఇచ్చిపుచ్చుకోవడం చేస్తే భూతాపాన్ని తగ్గించేది ఈ భూమి మీద చెట్టు మాత్రమే. అందుకనే మనం ఇలాంటి సంపదను మనం ఎప్పుడూ వృక్ష సంపదని ఇచ్చిపుచ్చుకోవటం చేయాలి. అలాగే గుజరాత్ ట్రిప్పు అంటే పాడి పంటలు మనం ఎందాక మాట్లాడుకునేవి పంటల గురించి అయితే పాడి గురించి గుజరాత్లో ఈ రమేష్ భాయ్ చూడాలి, ఇలా చేద్దామని గిర్రావులు అంటే ఆయన ఆవులు ఇప్పించడం. మీరు అక్కడికి వెళ్తే సంబంధాలు దొరుకుతాయి, సిస్టమ్ చూడవచ్చు. పాలు కాయటం, పెరుగు తీయటం, వెన్నెలా తీస్తాడు, అంతమందికి ఎలా ఉపాధి చూపిస్తున్నాడు, ఎంత ఆదాయం పొందుతున్నాడు, మనకి వాళ్ళకి ఏంటి తేడా, మనకి ఎక్కువ వనరులు ఉన్నాయి, వాళ్ళకి వనరులు లేవు, అయినా సరే వాళ్ళు ఎలా బతుకుతున్నారు. వీళ్ళెవరూ కూడా ప్రభుత్వాలు ఇచ్చే స్కీములకి చేతులు జాపరు. పాలేకర్ సిస్టంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఏ ప్రభుత్వంలో ఉన్నా సరే స్కీములకి చేతులు జాపరు, ఎప్పుడు ఇచ్చేదే ఉంటుంది. ఇప్పుడు చూడు, రామారావు గారు ఒక మాట అన్నారు చూడండి, ఎంత చక్కని మాట అది. కల్తీ కరిగింది కొంచెమే, అది కూడా మనిషి చేయలే, యంత్రం జప్తు చేసింది, దాన్ని కూడా ఆయన అవ్వలేదు. అంటే అలాంటి ఆలోచనలు పోతాయి. పాలేకర్ సిస్టమ్ అంటే గో ఆధారిత వ్యవసాయం చేసే వాళ్ళకి తిన్న తర్వాత మనసు శరీరము అన్నీ కూడా ఎప్పుడు ఇవ్వటమే ఇవ్వటమే, తీసుకోండి అంటది, కానీ చెయ్యి ఎప్పుడు ఇలా ఉండదు, ఇలా ఉంటుంది, ఇవ్వటం ఇవ్వటం. అందుకని పాలేకర్ గారు వ్యవసాయం చేసే రైతులు ఎవరు కూడా ఏ స్కీములకి వెళ్ళలేదు, వలసలు పోలేదు, ఆత్మహత్యలు చేసుకుందాం అనే ఆలోచన ఎప్పటికీ లేదు. ఇప్పుడు రమేష్ భాయ్ పొలం చూడాలి అనుకుంటే, పొలం కాదు డైరీ చూడాలనుకునే వాళ్ళకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే చేతులు ఎత్తితే నేను ఇస్తాను, లేకపోతే వదిలేస్తాను, నేను ఒత్తిడి చేయను. మో చాలామంది ఎత్తారు బాబోయ్. దీనికి మరి ఒకేసారి కుదరదు, మీరే చేస్తాను అంటే మీరే రండి, అదొక ట్రిప్ ఇదో ట్రిప్ పెట్టుకుంటే బెటరు. ఒకసారి అట్లా ఒకసారి అట్లా, మీరు నవంబర్ డిసెంబర్ జనవరిలో అప్పుడులో పెట్టుకోండి. ఇంకొకళ్ళు ఎవరైనా ఆయనకు తోడు.
తిరుమల ప్రసాద్ గారికి తోడు ఎవరైనా ఉన్నారా గుజరాత్ ట్రిప్కి, పాడి పరిశ్రమకి? రండి, మీరు రండి.
మాది ప్రకాశం జిల్లా, పూర్వ ప్రకాశం జిల్లా, ఇప్పుడు నెల్లూరు జిల్లా, కందుకూరు తాలూకా, చీమలపెంట గ్రామము. నా నెంబర్ వచ్చేసి 9036575467, 9036575467. Podapati Srinivasulu.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.